మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Hello yes, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న doctor మాలతి శ్యామల గారు. So Shri Konijeti Rosaiah government nature cure hospital నుంచి సూపరింటెండెంట్ మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో మేడం, ఒబేసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు, బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ జర్నీ చేస్తూ ఉంటారు. కానీ అయినా కానీ వీళ్ళు ఏంటంటే 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా ఈవెన్ దో 3 మంత్స్ అయినప్పటికీ మాలో రిజల్ట్స్ లేదు అని చెప్పేసి నిరుత్సాహపడిపోయే వాళ్ళు ఉంటారు. ఈ జర్నీ చేస్తున్నప్పుడు వెయిట్ లాస్ జర్నీలో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా చేస్తారా, లేకపోతే వాళ్ళ బాడీ తత్వం అంతే అనుకోవచ్చు అంటారా?
దీంట్లోనండి ఒకటి వాళ్ళ బాడీ తత్వం కూడా ఉంటుంది. కొంతమందికి చిన్నప్పటి నుంచే ఫ్యాట్ సెల్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఒబేస్ సెల్స్ అని అంటాము, అవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట కొంతమంది లోపల.
ఓకే.
కొంతమందికి ఏం చేస్తారంటే విపరీతమైన ప్రయత్నం చేస్తారు, కానీ మధ్య మధ్యలో ఏదైనా ఆటంకాలు వచ్చాయనుకోండి దాన్ని బ్రేక్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అట్లా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రోజు కాదులే, ఈ రోజుకి అయిపోయింది, నెక్స్ట్ డే చూద్దాంలే, నెక్స్ట్ డే చూద్దాంలే, అట్లా అట్లా అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఇంకేం చేస్తారు, నేను జిమ్కి వెళ్ళాలి, నేను వర్కౌట్ చేయాలి, బాగా ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడు నేను వెయిట్ లాస్ అవుతాను అని చెప్పేసి అని అంటారు. ఇప్పుడు మా దగ్గర కూడా చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు 95 కేజీల వాళ్ళు ఉన్నారనుకోండి, 95 కేజీల వాళ్ళు వస్తారు, treatment తీసుకుంటారు, బాగానే ఉంటుంది, అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి విధానం అంటే హాస్పిటల్లో ఏదైతే చెప్తామో ఆ విధానాన్ని వాళ్ళు పాటించరు అనమాట. మధ్యలో బ్రేక్ ఇచ్చేస్తుంటారు, మళ్ళీ మొదటికి వస్తారనమాట వాళ్ళు.
ఓకే.
ఇంకా ఇప్పుడు దాని ఫలితం ఏముంటుంది, ఉపయోగం ఏముంటుంది అంటే డైట్ కరెక్ట్గా ఫాలో అవ్వాలి, ఎక్సర్సైజ్ దానికి తగ్గట్టుగా చేయాలి. ఒకవేళ మీరు మందులు ఏమైనా వేసుకునేది ఉంటే కనుక కరెక్ట్గా మందులు వేసుకునేటటువంటిది కూడా ఉంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని డిసీజెస్ ఉన్నాయనుకోండి, కంపల్సరీగా మెడిసిన్స్ వాడాల్సిందే. దానికి ఎంత డైట్ ఎంత చేసినా కూడా సప్లిమెంటరీ కొంత వాడాల్సి అవసరం ఉంటుంది అనమాట, సజెస్ట్ చేయవలసి ఉంటుంది.
మెడిసిన్ తీసుకో. ఓకే.
ఎందుకంటే అన్నిటికీ ఇది ఉండకపోవచ్చు కదా. సో దానికి అట్లా కూడా వాళ్ళు ఒబేసిటీ మళ్ళీ తిరిగి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాకపోతే మెయిన్గా నెగ్లిజియన్స్, అంటే ఈ రోజు కాదులే, రేపు చూద్దాంలే, రేపు ఇంకొకటి చేద్దాంలే అని.
రేపు.
ఇంకొకటి ఏమైపోతుంది అని అంటే లేట్ నైట్ డిన్నర్స్ చేస్తున్నారు ఇవాళ రేపు. యాక్చువల్గా ఈ లేట్ నైట్ డిన్నర్స్ ఎప్పుడు వచ్చేసాయి, ఎప్పుడైతే ఈ ఉద్యోగ వ్యవస్థ మారిపోయిందో అప్పుడు లేట్ నైట్ ఎక్కువైపోయింది. మనకి సూర్యుడు ఉన్నప్పుడే కదా ఆహారం కరెక్ట్గా జీర్ణం అయ్యేది.
అయ్యేది. అవును.
అందుకే చెప్తున్నారు కదా 6 గంటల తర్వాత, అంటే కొన్ని కొన్ని ప్రదేశాలలో 6 తర్వాత ఏమి తినరు.
ఏమి తినొద్దు.
మనమే ఇక్కడ 9 వరకు డిన్నర్ టైమింగ్, 8 వరకు డిన్నర్ టైం అని మనం పెట్టుకుంటున్నటువంటిది. సో ఎప్పుడైతే సూర్యరశ్మి తగ్గిపోతూ ఉంటుందో జీర్ణ జఠరాగ్ని కూడా తగ్గిపోయిపోతుంది. అందుకే చూడండి, పొద్దునే ఆకలేసినంతగా సాయంత్రానికి ఆకలి అవ్వదు, తగ్గిపోతూ వస్తుంది.
ఓకే.
అందుకే డిన్నర్ మనం కొంచెమే చేస్తాము, లంచ్ ఎక్కువ తీసుకుంటాము కదా.
అవును.
అది అందరికీ సహజమైన తెలిసినటువంటి విషయం.
అవును. అవును.
సో లేట్ నైట్ డిన్నర్స్ ఎక్కువ చేస్తున్నారు. మధ్యరాత్రి 12ంటికి, 1 గంటకి, 3ంటికి కూడా అన్నం తినేటటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును.
సో అలాగా చేస్తూ ఉంటే
4 AM biryani అంటూ ఇలా బయట కూడా.
ఒక దేశంలో అది జరుగుతుంది అనేసి అంటే ఆ దేశానికి అది పొద్దున, మనకి రాత్రి.
ఎస్.
ఆ ఆలోచన రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవాళ రేపు యంగ్స్టర్స్ లో మెయిన్ గా ఎవరైతే ఈ నైట్ డ్యూటీస్ చేసేటటువంటి వాళ్ళు, ఈ రకమైన ఉద్యోగానికి అలవాటు పడ్డ వాళ్ళు, కొంచెం వాళ్ళకు ఒక చిన్న అవగాహన రావాలన్నమాట.
అవును. అవును.
ఏంటి అని అంటే మనకి చేసేటటువంటిదేమో పొద్దున పూట అవుతుంది, వాళ్ళకి అక్కడ పొద్దున అవుతుంది, మనకి రాత్రి అవుతుంది.
రాత్రి అవుతుంది. అవును.
సో ఈ మనం ఏం చేస్తాము, అక్కడ పని చేస్తున్నాం కరెక్టే, కానీ ఆహారం కూడా వాటితో సమానంగా తీసుకుంటున్నాము అని అంటే
మన బాడీ తత్వం అటు ఉండదు అనుకుంటా కదా మేడం.
ఆబ్వియస్లీ మనకి తప్పకుండా ఒబేసిటీ అనేటటువంటిది ఎలా వద్దన్నా వస్తుంది.
<chuckles> హ్మ్.
ఇంకొకటి ఏంటి అని అంటే ఎప్పుడైతే మనం పని చేయాలో ఆ టైం లోపల పడుకుంటున్నాం, రాత్రంతా ఉద్యోగం చేస్తున్నాం, పొద్దునంతా పడుకుంటున్నాం.
హ్మ్. పండుకుంటున్నా.
మరి బాడీ మెటబాలిజం అంతా రివర్స్ అయిపోయింది కదా. మరి ఒక్కసారి రివర్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా రివర్స్ గేర్లోనే వెళ్తుంది. నువ్వు గేర్ని రివర్స్లో వేస్తే రివర్సే బండి వెనక్కి వెళ్తుంది కదా.
హ్మ్.
సో ఇది కూడా అలాగే అన్నమాట.
అవును. ఓకే.
మెయిన్ కారణం ఏంటి అని అంటే పాటించకపోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటంటే మధ్య మధ్యలో తగ్గలేదు కదా అని చెప్పేసి ఏం చేస్తారనంటే, ఏ నేను ఇంతే, నాకు ఇలా తగ్గలేదు.
హ్మ్.
ఇంకా కొంతమందికి వాళ్ళకి వాళ్ళే సాటిస్ఫాక్షన్ చెప్పేసుకుంటారు, మా ఫ్యామిలీ అంతా లావుగా ఉన్నారు కాబట్టి నేను కూడా లావుగానే ఉన్నాను.
హ్మ్. జీన్స్.
వాళ్ళకు వాళ్ళే సంధాయించుకుంటారు అనమాట.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళకి సింపతి అనమాట, అందరు ఉన్నారు కదా నేను కూడా ఉన్నాను అన్నట్టే నడిచిపోతూ ఉంటుంది.
అచ్చా! నేనుంటే ఏంటి అని.
కానీ దానివల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేటటువంటిది వచ్చిన తర్వాత అర్థమవుతుంది.
హ్మ్. ఓకే. అంటే ప్రాబ్లమ్స్ అంటే మనం ఏమనుకోవచ్చు మేడం?
ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఒబేసిటీగా ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా డయాబెటీస్ వస్తుంది, దాని తర్వాత హైపర్ టెన్షన్ వస్తుంది, cholesterol, first of all cholesterol పెరుగుతూ వస్తుంది, దాని తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంకా ఆడవాళ్ళలో అయితే ఇన్సులిన్ రెసిస్టెన్సీ, ఇన్సులిన్ వస్తే పీసీఓడి వస్తుంది, పీసీఓడి వస్తే ఇన్ఫర్టిలిటీ వస్తుంది.
అవును. హ్మ్.
ఇన్ని ఒకదానికొకటి చైన్ గా ఉన్నాయి.
చైన్ లింక్ అయినాయి.
హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, కొలెస్ట్రాల్ పెరిగితే హార్ట్ అటాక్స్ వస్తాయి, బ్లాక్స్ వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఒబేసిటీకి ఒక కారణమే అన్నమాట.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు. మెయిన్ గా చాలా మందిలో మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే ఒబేసిటీ ఉండటం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే భారం అంతా నడిచే వాటి మీద పడుతూ ఉంటుంది కదా, ఎక్కువగా ఆస్టియో ఆర్థరైటిస్, నీ జాయింట్స్ ఎక్కువగా వస్తాయి అన్నమాట.
పడుతుంది. అవును. కాళ్ళ పైన. హ్మ్.
ఇంకొకటి కొంతమందికి హిప్ జాయింట్స్ లో కూడా వస్తూ ఉంటుంది. ఆస్టియో ఆర్థరైటిస్ అక్కడ ఒక చోటే కాదు, హిప్ జాయింట్లలో కూడా వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఒబేసిటీని భరించలేక పెయిన్స్ అన్ని ఎక్కువైపోతుంటాయి.
ఆ!
ఎప్పుడైతే ఒబేసిటీ తగ్గుతారనుకోండి, వెయిట్ తగ్గుతారు, ఆటోమేటిక్గా నడవడం ఈజీ అవుతుంది.
సో, మేడం దీనికి treatment విధానం తీసుకోవడం బెస్ట్ అంటారా? అంటే సప్లిమెంట్స్ గురించి మాట్లాడుకున్నాం మనం. అంటే చాలా వరకు ఏంటంటే మెడిసిన్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఒక్కసారి మనం ఏదైనా చెప్పామనంటే మెడిసిన్ త్రూనే వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఈ డైట్ అంతా వదిలేస్తారు, ఎక్సర్సైజెస్ వదిలేస్తారు, మెడిసిన్స్ ఒకటి తీసుకునే వాళ్ళు ఉంటారు. సో, ఇలాంటి వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉందంటారా?
అసలు ఒబేసిటీకి మెడిసిన్ లేదండి.
హ్మ్.
ఒబేసిటీకి ఇప్పటి వరకు ఎవరు మెడిసిన్ కనుక్కోలేదు. ఈ మందు తీసుకుంటే నువ్వు తప్పకుండా వెయిట్ లాస్ అవుతావని ఎక్కడా లేదు.
ఓకే.
ఇప్పుడు బీపీకి మెడిసిన్ ఉంది, బీపీకి మెడిసిన్ వేసుకుంటే నీకు బీపీ కంట్రోల్ అవుతుంది, డయాబెటీస్కి నీకు శరీరంలో చక్కెర శాతం కంట్రోల్ అవుతుంది అని చెప్పి ఒక మెడిసిన్ అనేటటువంటిది వచ్చింది.
అవును. తగ్గుతుంది.
ఈవెన్ ఇప్పుడు క్యాన్సర్కి కూడా మనకి మెడిసిన్స్ వచ్చాయి, మనం చూసుకుంటున్నాం.
మెడిసిన్స్. అవును.
కానీ ఒబేసిటీకి ఎక్కడా మెడిసిన్ రాలే. చాలా మంది అడ్వర్టైజ్మెంట్స్ చేస్తున్నారు, అవన్నీ ఏవి కావండి, అవన్నీ ఏది కూడా మనకి అది కాదు. ఇంకా కొంతమంది సర్జరీస్ చేయించుకుంటూ ఉంటారు, ఒబేసిటీ ఉన్నాం కదా అని చెప్పేసి సర్జరీస్ చేయించుకుంటుంటారు.
ఓకే. అవును. అవును. అవును.
సర్జరీ చేయించుకుంటారు, చేసుకున్న వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు, that is a different thing.
okay.
కానీ మెడిసిన్ అనేటటువంటిది అయితే ఒబేసిటీకి ఇప్పటి వరకు రాలేదు.
రాలేదు.
సో దానికి ఏంటి అని అంటే ప్రత్యామ్నాయంగా మనం ఏం చేసుకోవచ్చు అని అంటే డైట్ ఒకటి ఫాలో అవ్వాలి, కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాలి. రోజుకి ఒక గంట సేపు ఎక్సర్సైజ్ చేయాలి. అది ఏ ఎక్సర్సైజ్ అయినా కానివ్వండి, వాకింగ్ అయినా చేయొచ్చు, లేకపోతే యోగా ప్రాణాయామానా దాంతోనైనా చేయొచ్చు, లేదు మీరు జిమ్కైనా వెళ్ళొచ్చు.
జిమ్‌కి వెళ్ళి.
ఏదో ఒక రకంగా అంటే మన శరీరంలో ఉన్నటువంటి అధికమైనటువంటి కొవ్వుని, అధికమైనటువంటి చక్కెర శాతాన్ని దాన్ని నియంత్రణం చేసుకోవడం కోసం అనేటటువంటి దానికోసం మనం ఎక్సర్సైజ్ అనేది చేయాలి.
కొవ్వు. ఓకే.
ఎంత ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే అంతగా మనకి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, ఒబేసిటీ రాకుండా, ఓవర్ వెయిట్ ఉన్నా కూడా మనం తగ్గడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
తగ్గడానికి. Okay madam.
చాలా మంది రకరకాల డైట్లు ఫాలో అవుతున్నారు. ఇప్పుడు 7 days మీలు, 11 రోజుల మీలు, ఇంకో 24 రోజుల మీల్స్, ఏవో అన్ని రకరకాలుగా పేరు పెట్టుకొని ఎవరి దూరం వాళ్ళు ఫాలో అవుతున్నారు.
అవును.
కానీ నేను ఒకటి చెప్తాను, 40 years దాటిన వాళ్ళు తప్పకుండా ఒక పూట భోజనం చేసి, ఒక పూట భోజనం అంటే కుక్కు మీల్ ఏదైనా కాదు, రొట్టె కావచ్చు, అన్నం కావచ్చు, ఏదైనా సరే ఒకటి చేసి సాయంకాలం మాత్రం ఫ్రూట్స్ సలాడ్స్ తీసుకొని, లేదు అది కూడా మేము ఉండలేము అనుకుంటే ఇంకా మధ్య మధ్యలో ఆకలేసి ఫ్రూట్ జ్యూసెస్ తీసుకొని, కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు, మజ్జిగ తీసుకోవచ్చు.
ఓకే.
అలా కనుక మెయింటైన్ చేస్తే, లేదు అది కూడా మేము ఉండలేము అనేసి అంటే రైస్ బదులుగా మీరు చపాతీ తినచ్చు, ఇడ్లీ తినచ్చు. సాయంకాలం పూట ఇడ్లీ ఈజీగా జీర్ణం అవుతుంది కదా, ఆవిరికే ఉడుకుతుంది కదా, ఇడ్లీ తినచ్చు, ఉప్మా తినచ్చు, గోధుమ రవ్వ ఉప్మా తినచ్చు, ఇలా ఏదైనా సరే ఒకటి ఆల్టర్నేటివ్ వెతుక్కోవచ్చు.
అవును. అవును. ఆల్టర్‌నేటివ్ వెతుక్కోవచ్చు అందులో.
అలా అని చెప్పేసి గోధుమ రవ్వ ఉప్మా తిని దాంతోపాటు ఫ్రూట్స్ సలాడ్స్ తిన్నామనుకోండి, మళ్ళీ ఒబేసిటీకి కారణం అవుతుంది.
ఏదైనా ఒకటే. అవును.
ఏదో ఒకదానికి కుక్కుడ్ మీల్ ఏదో ఒకదానికి మనం అనుకొని ఫ్రూట్స్ సలాడ్స్ అనేటి ఒక రోజు, లేకపోతే ఇలా కూడా చేయొచ్చు, ఒకరోజు కుక్కుడ్ మీల్ తిని ఒకరోజు రా మీల్ తినొచ్చు సాయంకాలం పూట.
ఒకరోజు. అవును.
అట్లా కూడా కొంచెం వెయిట్ అనేటటువంటి నియంత్రణ అవుతుంది.
ఓకే.
అట్లా కూడా డైట్ ఫాలో చేసుకోవచ్చు. కాకపోతే ఒక పూట భోజనం 40 years ఎవరైనా సరే అందరికీ ఒక అడ్వైజ్ అండి నేను, ఎందుకంటే ఇంత మేము పేషెంట్లని ఇంతగా చూస్తున్నాం కాబట్టి దాంతో నేను చెప్తున్నాను.
అవును.
సో 40 years అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక పూట కనుక భోజనం చేస్తే చాలా వరకు ఒబేసిటీ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ని మనం నియంత్రించుకోవచ్చు అన్నమాట.
Okay. Thank you so much madam. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే.